Graduate MLC. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఈ 5వ గవర్నర్ ప్రసంగం కూడా కేవలం యథాలాపంగా ఉంది తప్ప ఇందులో విశేషాలేమీ కనపడనటువంటి పరిస్థితి. అలాగే ఈ బడ్జెట్ ప్రసంగంలో చెప్పినటువంటి పరిస్థితికి రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పరిస్థితికి అంకెల వ్యత్యాసాలు చాలా ఉన్నాయి, వాస్తవ విరుద్ధాలు చాలా ఉన్నాయి. ఆ రకంగా ఈ బడ్జెట్ ప్రకాశం మాకు అగుపించిందని చెప్పి కూడా చెప్తా ఉన్నా. మా లక్ష్మణరావు చెప్పినట్లుగా విద్యారంగానికి సంబంధించి ఎన్ని గొప్పలు చెప్పినప్పటికీ కూడా ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తానని మాట చెప్పినటువంటి ప్రభుత్వం ఈ బడ్జెట్ ప్రసంగంలో కూడా దానికి సంబంధించినటువంటి ఊసే లేకుండా ఉన్నది. 5 సంవత్సరాల కాలంలో ఏ ఒక్క డిఎస్సిని వేయనటువంటి చరిత్రహీనుల జాబితాలోకి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేరిందని చెప్పదలిచింది. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించినంత వరకు ఇది పెద్ద పెద్ద ఫెయిల్యూర్ స్టోరీ అని చెప్పి చెప్పదలిచింది. ఉపాధ్యాయుడు లేకుండా తరగతి గదుల్లో ఉన్న పోస్టులన్నీ రద్దు చేసి, పాఠశాలలు విలీనం చేసి, మొక్కలు చేసి ఏ విద్యా విప్లవాన్ని మీరు తీసుకొచ్చారని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇందులో అమ్మఒడిలో ఉంటుంది, ఇక్కడ 15,000 అమ్మల ఖాతాకని ఉంటుంది. కానీ ఎన్ని వేలు జమ చేస్తున్నారు? 13,000 కదా. 13,000 అని రాయాలి కదా. 15,000 ఇంకా ఇస్తున్నట్లుగా అమ్మల ఖాతాలో పోతున్నట్లుగా ఇక్కడ రాయడం ఏమిటి? ఇది పరిస్థితి. అట్లాగే ఉద్యోగులకు సంబంధించి చూసుకున్నట్లయితే మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, పెన్షన్లు కానీ వాళ్ళకి రావలసినటువంటివి రాకుండా చేసింది, చెల్లించాల్సినటువంటి చెల్లించకుండా చేసినటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం గొప్ప పిఆర్సీ ఇస్తానని చెప్పి, గొప్ప ఐఆర్ ఫిట్మెంట్లు ఇస్తానని చెప్పిన ప్రభుత్వం ఈవేళ 11వ పిఆర్సీని కూడా పూర్తి చేయలే. 11 డిఏలలో ఏ ఒక్క డిఏని కూడా పూర్తిగా చెల్లించినటువంటి లిస్టులో ఈవేళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందని చెప్పి కూడా చెప్పదలిచింది. 40 ఏళ్ల ఉద్యోగ జీవితంలో ఉద్యమ నాయకులుగా ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి గతంలో ఎన్నడూ లేదని చెప్పి చెప్పదలిచింది. ఈ వేళకి 20,000 కోట్ల రూపాయలు మాకు బకాయిలు ఉన్నాయి, మీ పాలనాకాలం కేవలం 2 నెలలు మాత్రమే, ఎప్పుడు చెల్లిస్తారని చెప్పి ఉద్యోగులు ఉపాధ్యాయులందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. మీ పాలనాకాలం 2019-24 అన్నప్పుడు నీ పాలనాకాలంలో మాకు రావాల్సినటువంటి బకాయిలు ఏ ప్రభుత్వం చెల్లిస్తుంది, ఎవరు చెల్లిస్తారు, ఎప్పుడు చెల్లిస్తారు? ఈ ప్రశ్నకి సమాధానం లేదు బడ్జెట్ ప్రసంగంలో కూడా అని చెప్పి చెప్పదలిచింది.
ఈవేళ సరెండర్ లీవులు 4,500 కోట్లు ఉన్నాయి. ఉద్యోగులను, ఉపాధ్యాయులను ఇక్కడ నిలబడేటువంటి పోలీసు అయినా మొత్తం అందరికీ కూడా ఈ రకమైనటువంటి పద్ధతిలో ఉంది. ఇక 12వ PRC ఏం చేయదలిచిందో కూడా ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్ ప్రసంగంలో చెప్పలేదు. ఆర్టీసీకి సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వ విలీనంలో జరిగిందనేటువంటి గొప్ప ఈ బడ్జెట్ ప్రసంగంలో కూడా చెప్పారు. కానీ ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీగా ఉన్నప్పుడు ఉన్నటువంటి సేఫ్ గార్డ్స్ని మొత్తంగా కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. నిన్నటి ధర్నాలో వాళ్ళు చెప్తున్నారు, 2017కి సంబంధించినటువంటి PRC ఒక్కొక్క ఆర్టీసీ ఉద్యోగికి 4 లక్షల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిందని చెప్తున్నాడు. 4 లక్షల రూపాయలు ఒక్కొక్క ఉద్యోగి కూడా. మాకు ఫ్రీగా అందేటువంటి ఉచిత వైద్యం అనేటువంటిది ఈ రోజున మళ్ళీ హెల్త్ కార్డు పేరుతో మీరు డబ్బులు చెల్లించి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నారు. అలాగే వాళ్ళ సంబంధించిన క్రమశిక్షణ చర్యలకు సంబంధించి కానీ, సర్వీస్ మ్యాటర్స్ కానీ ఆ రంగానికి సంబంధించిన ఈ ఒక్క సమస్య పరిష్కారం కాదు. ఈ రాష్ట్రంలో 3 లక్షల మంది కొల్లిగీత కార్మికులు పనిచేస్తున్నారు. ఆ కొల్లిగీత కార్మికులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 200 మంది చనిపోతే ఎక్స్గ్రేషియో కానీ లేకుంటే శాశ్వతంగా కానీ పాక్షికంగా కానీ ఒక్క రూపాయి కూడా చెల్లించలే ఈ యొక్క కొల్లిగీత కార్మికులకు సంబంధించి. భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి కూడా ఇందులో పేర్కొన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పథకాలు ఉన్నాయి. ఈ భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులన్నీ అందుట్లో ఉన్న నిధులన్నీ కూడా ప్రభుత్వం వెనక్కి లాగేసుకుంది. వాళ్ళకి సంబంధించినటువంటి ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయనటువంటి పరిస్థితి ఈ రోజున ఉందని చెప్పి చెప్పదలిచింది. అంగన్వాడీలు వీళ్ళందరూ కూడా సమగ్ర శిక్షా సిబ్బంది కానీ లేకుంటే పారిశుద్ధ్య కార్మికులు కానీ సమ్మె చేస్తే అసలైనటువంటి సమస్య జీతాలు పెంచడం అనేటువంటి సమస్య. అంటే ఇప్పుడు జీతాలు పెంచమంటే జూలై నెలలో జీతాలు పెంచుదాం అనుకుంటున్నారు, పెంచుదామని చెప్తున్నారు. అంటే జోష్యం చెప్తుందా ఈ రాష్ట్ర ప్రభుత్వం? జూలై నెలలో మీరుంటారా లేకుంటే ఎవరైనా వస్తారా? జూలై నెల గురించి మాట్లాడేటువంటి హక్కు ఈ ప్రభుత్వానికి ఎక్కడ ఉంది? జూలై నెలలో మేము చెల్లిస్తామంటే నీ పాలనాకాలం అయిపోయింది కదా. అది ఈ అగ్రిమెంట్లో ఈ రకమైన పద్ధతిలో మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటి? అంటే ఈవేళ మాట్లాడితే నా ఎస్సీలు, నా ఎస్టీలు, బీసీలు అని చెప్పేటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, మైనారిటీలు అని చెప్పే ప్రభుత్వం, మరి వీళ్ళందరూ అంగన్వాడీలు, ఆశాలు, లేకుంటే కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్సోర్స్ ఉద్యోగులు, మొత్తం ఈ పారిశుద్ధ్య కార్మికులు, మొత్తం వీళ్ళందరూ ఆయా కట్టడుగు వర్గాలకు సంబంధించిన వాళ్ళే కదా. వాళ్ళకి సంబంధించి 5 ఏళ్ల కాలంలో ఏం జరిగింది? ఈ బడ్జెట్ ప్రసంగంలో ఏముంది? ఈ రకమైనటువంటి పద్ధతులు. అట్లాగే మన ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఇతరత్ర కానీ అభివృద్ధి కార్యక్రమం సంబంధించి రోడ్ల గురించి చెప్పారు, గొప్పగా చెప్పారు. ఏ రోడ్డు పోయి చూసినా అందరికీ కూడా రోడ్లు బాగోదు మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఎన్నికల దగ్గరికి వచ్చాక అక్కడక్కడ ఏదైనా కొన్ని గుంతలను పూడ్చే పరిస్థితి ఏదైనా జరుగుతుంది తప్ప టోటల్గా చూసుకున్నట్లయితే రోడ్ల మీద పెట్రోల్ మీద సెస్ చేశారు, డీజిల్ మీద సెస్ చేశారు, మరి డీజిల్ మీద సెస్, పెట్రోల్ మీద సెస్, ఎక్కడ పోయిందో ఎటు పోయిందో మనకు అర్థం కాలేదు. రోడ్లను చూస్తే జాతీయ రహదారులు, మేము రాష్ట్ర రహదారులు, జిల్లా రహదారులు, ఈ యొక్క గ్రామీణ రహదారుల గురించి అంటే జాతీయ రహదారులు బాగున్నాయని చెప్పి ఇక్కడ నివేదికల్లో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఆ రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రభుత్వం ఈ బడ్జెట్ ప్రసంగంలో చెప్పినటువంటి అంకెలకి వాస్తవంగా గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి దానికి చాలా వ్యత్యాసం ఉందని చెప్పి చెప్పదలిచింది. అభివృద్ధి సంబంధమైనటువంటి ఏ రకమైనటువంటిది ఇందుట్లో కనపడలేదు. కేవలం 5 బడ్జెట్ ప్రసంగాల్లో సంక్షేమం గొప్పలు చెప్పడం తప్ప వేరే ఇతర అంశాలు ఇందుట్లో లేవని చెప్పి ఇది ఒక నిరాశ కలిగించే, రాష్ట్ర ప్రజలకు నిరాశ కలిగించేటువంటి ఒక గవర్నర్ ప్రసంగ మేము పీడిఎఫ్ తరఫున వ్యాఖ్యానించదలిచింది. ఓకే.